అవ్వాతాతలపై చంద్రబాబు కసి తీర్చుకున్నారు. వికలాంగులపై చంద్రబాబు కసి తీర్చుకున్నారు. వితంతువులపై చంద్రబాబు కసి తీర్చుకున్నారు. ఒకటో తారీఖున ఉదయమే సూర్యుడు కూడా ఇంకా ఉదయించక ముందే తలుపులు తట్టి అవ్వాతాతల చేతిలో మూడు వేల రూపాయల పెన్షన్ పెడతారా? వికలాంగులకు పెన్షన్ అందిస్తారా? కిడ్నీ వ్యాధిగ్రస్తులకు పదివేల రూపాయల పెన్షన్ ఒకటో తారీఖున టంచనుగా అందిస్తారా? వారంతా హాయిగా, హ్యాపీగా, ఆనందంగా జీవిస్తే నేను చూస్తూ ఉండాలా? ఇదే చంద్రబాబు చేసింది, ఇదే చంద్రబాబు చేసింది. వెంటనే నిమ్మగడ్డ రమేష్ని బరిలోకి దింపారు, ఈసీ దగ్గరికి పంపించారు, ఫిర్యాదుల మీద ఫిర్యాదులు అందించారు. ఆఖరికి ఏం చేశారో తెలుసా? వీరందరూ కలిసి చంద్రబాబు, నిమ్మగడ్డ రమేష్, పవన్ కళ్యాణ్ అందరి పేర్లు నోట్ చేసి పెట్టుకోండి. అవ్వాతాతలందరికీ చెబుతున్నాను, వితంతువులందరికీ చెబుతున్నాను, వికలాంగులందరికీ చెబుతున్నాను. చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, నిమ్మగడ్డ రమేష్, రామోజీరావు ఈ నలుగురు కలిసి ఏం చేశారో తెలుసా? అవ్వాతాతలకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు, వికలాంగులకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు, వితంతువులకు పెన్షన్ అందకుండా కుట్ర చేశారు. ఎంతలా అంటే వారు ఏ మాత్రం హ్యాపీగా జీవించకూడదు. అరవై ఆరు లక్షల మంది పెన్షన్దారులు సార్. ప్రతి నెల రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్ ఈ రాష్ట్ర ప్రభుత్వం వారికి అందిస్తోంది. ఒకటో తారీఖున తలుపు తట్టి ఉదయాన్నే, నేను పదే పదే చెబుతున్నాను, సూర్యుడు కూడా ఇంకా ఉదయించక ముందే అవ్వాతాతల చేతిలో, వితంతువుల చేతిలో, వికలాంగుల చేతిలో పెన్షన్ పెడుతుంటే ఆ కళ్లల్లో ఆనందం వీరు చూడలేకపోయారు. ఆ కడుపు మంటతో చంద్రబాబు నాయుడు, నిమ్మగడ్డ రమేష్, ఈ వ్యక్తి ఎవరో తెలుసా? నర నరాన నర నరాన శరీరమంతా కూడా జాలిం లోషన్ నిండిపోయినటువంటి వ్యక్తి. ఇతను ఏదో సంస్థలు పెట్టి ప్రజాసేవ చేస్తున్నట్టుగా బోజులు కొట్టి ఒక బిల్డప్ ఇచ్చి ఈరోజు ఈసీకి కంప్లైంట్ల మీద కంప్లైంట్లు, ఫిర్యాదుల మీద ఫిర్యాదులు అందచేసి వాలంటీర్లు అనేవాళ్ళు ఈ పెన్షన్లు అందించకూడదు అని కరెక్ట్గా మనం ఎప్పుడైతే పెన్షన్ తీసుకోబోతున్నారో అవ్వాతాతలు, వికలాంగులు, వితంతులు, అలాగే ఈ కిడ్నీ వ్యాధిగ్రస్తులు, వీళ్ళకి పెన్షన్ అందకుండా చేసేశారు. నిమ్మగడ్డ రమేష్ అనే వ్యక్తి చరిత్రలో ఏ పేజీలో ఉంటారన్నది అవ్వాతాతలు నిర్ణయిస్తారు, వితంతువులు నిర్ణయిస్తారు, వికలాంగులు నిర్ణయిస్తారు, కిడ్నీ వ్యాధిగ్రస్తులు నిర్ణయిస్తారు. ఇతని చరిత్ర ఇతని చరిత్ర సంబంధించి ఇతని ఏ పేజీలో ఏ స్థాయి